హర హర మహాదేవ్. నేను మీ Aghori Raghu Swami. మనం ప్రజెంట్ వచ్చేసి మా కామాఖ్యాదేవి టెంపుల్లో ఉన్నాము. మా కామాఖ్యాదేవి టెంపుల్లో ఇక్కడ ఒక గణేష్ యొక్క మందిరం ఉండడం జరుగుతుంది. ఆ గణేషుని యొక్క రూపం ఏదైతే ఉంటుందో దాన్ని మనం టచ్ చేస్తే ఒక మానవ శరీరాన్ని టచ్ చేసిన ఫీల్ వస్తుంది. అక్కడికి వెళ్ళి ఎవరైనా సరే కాయిన్ పెట్టి వాళ్ళ మనసులో అనుకుంటే అది జరుగుతుందని చెప్పేసి చాలా గట్టిగా నమ్మకం అనేది జరగడం జరుగుతుంది. ఒకసారి మనం వెళ్ళి కాయిన్ పెట్టేసి చూద్దాం, అది నేను మీకు చూపిస్తాను, రండి.
जानी जानी पानी जन्मंत्र।
సో ఇదే అండి గణేష్ యొక్క ప్రతిమ, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఈ టెంపుల్లో గణేష్ యొక్క ప్రతిమ సేమ్ మానవ శరీరం ఎంత స్మూత్ గా ఉంటుందో అంతే స్మూత్ గా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, కాయిన్స్ అనేది పెట్టడం వాళ్ళ మనసులో ఏదైతే అనుకుంటారో అవి జరగడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళ మనసులో ఏదైతే అనుకోని వాళ్ళు కాయిన్స్ పెట్టడం జరుగుతుంది. ఆ కాయిన్ అక్కడ స్టిచ్ అయిందని అంటే ఖచ్చితంగా వాళ్ళ మనసులో అనుకున్నదనే జరగడం జరుగుతుంది. ట్రై చేస్తుంది, బట్ అది స్టిక్ అవ్వడం లేదు. చూద్దాం. దేవా కామాఖ్య. రైట్.